పిఎంసి ప్రేక్షకులకు నమస్తే. సమాజంలోని ఆనిముత్యాల్లాంటి అతివలను సరికొత్తగా పరిచయం చేసే వేదిక మన మగువ. ఆమె ధైర్యం చూసి ఎవరెస్ట్ శిఖరం ఎత్తు కరిగిపోయింది. ఆమె సంకల్పానికి కిలిమంజారో సలాం కొట్టింది. ఆమె తెగింపుకు మౌంట్ ఎల్బ్రసా ఫిదా అయింది. యాదగిరిగుట్ట నుంచి సాగిన ప్రయాణం ఎదురేది లేదు, ఆగేది లేదు అంటూ ముందుకు సాగుతోంది. తెలుగు నేల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెబుతున్న పర్వతారోహకురాలు Anvitha Reddy మనతో ఉన్నారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను, thank you. ముందుగా మీకు కంగ్రాట్స్. ప్రపంచంలోనే అతి ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించారు. ఆ ఫీలింగ్ ఎలా ఉంది?
బాగుంది, great, feeling good.
Okay, Everest శిఖరాన్ని ఎక్కడానికి ఎలా సన్నద్ధమయ్యారు? దాని వెనక ఎదుర్కొన్న ఇబ్బందులు
సో బిఫోర్ ఎవరెస్ట్ ఇదేమి అంటే మీరు అడిగారు కదా ఎలా ఉంది ఏంటి అని. ఎవరెస్ట్ అయితే అనుకోగానే చేసింది అయితే కాదు. ఇది 7th year నేను ఈ ఫీల్డ్లో, అడ్వెంచరస్ ఫీల్డ్లో ఉండడం. So proper planning, training, techniques నేర్చుకొని నేను వెళ్ళాను. సో దానికి నాకు ఇన్ని ఇయర్స్ పట్టిందని చెప్పొచ్చు. సో
ఎలా రెడీ అయ్యారు? ప్లాన్స్ ఏం చేసుకున్నారు?
2015లో స్టార్ట్ అయ్యాను, బట్ 2022లోనే ఎవరెస్ట్ చేయడానికి రీజన్ స్పాన్సర్షిప్ దొరకడం first thing, because it's a costliest thing. Almost నాకు 30 lakhs ఖర్చు అయింది ఎవరెస్ట్ క్లైంబ్ చేయడానికి.
30 lakhs
sponsor దొరికినారు అని ఒక రీజన్కి ఈ ఇయర్ నేను పిక్ చేసేసుకున్నాను ఎవరెస్ట్. ఇన్ కేస్ స్పాన్సర్ లేకపోయి ఉంటే it would have been in 2030 అట్లా ఎప్పుడో ఎప్పుడో ఇంకా, because అంత అమౌంట్ మనం అరేంజ్ చేయలేము.
మీ టార్గెట్ రీచ్ అవ్వడానికి లేట్ అయ్యేది. Okay,
Before Everest techniques important, because it's అందరికి తెలిసిందే అది world's highest peak, death zone peak, అంటే 8000 మీటర్స్ తర్వాత ఆక్సిజన్ ఉండదు. దానికి ప్రిపరేషన్ 7 years నుంచి పట్టింది. ఫస్ట్ నేను రాక్ క్లైంబింగ్ చేశాను. నేను యాక్చువల్లీ ఒక రాక్ క్లైంబర్ని. సో అక్కడి నుంచి మౌంటైన్స్కి వెళ్ళి బేసిక్ మౌంటైనీరింగ్ కోర్స్ చేశాను 2015లో. Then అప్పుడు తెలిసింది ఎవరెస్ట్ క్లైంబ్ చేయొచ్చు అని. సో I decided నేను ఎవరెస్ట్ క్లైంబ్ చేయాలి, ఎప్పుడు అని తెలీదు బట్ చేయాలి. వన్ నా ఎడ్యుకేషన్ అయిపోయాక. కానీ ఎవరెస్ట్ చేస్తే వెనక్కి రాకూడదు, ఎట్లా వెళ్ళానో అట్లాగే రావాలి, ఎవ్రీ సెకండ్ నేను ఎంజాయ్ చేయాలి, ఎవ్రీ మూమెంట్ నేను తెలుసుకోవాలి, నా నోటీస్లో ఉండాలి. సో ఇవన్నీ అవ్వాలి అని అంటే నేను స్ట్రాంగ్గా ఉండాలి మెంటల్లీ, ఫిజికల్లీ. సో మెంటల్గా మనం స్ట్రాంగ్గా కొన్ని ఉంటాయి చేసుకోవడానికి, బట్ ఫిజికల్గా స్ట్రాంగ్ టెక్నిక్స్ 8000 మీటర్స్కి ఆల్టిట్యూడ్కి వెళ్ళాలి అంటే నా బాడీ సపోర్ట్ చేస్తుంది లేదో నాకు తెలియాలి బిఫోర్. ఇవన్నీ జరగాలి పాజిటివ్గా అంటే. సో అందుకని బిఫోర్ నేను 6 మౌంటైన్స్ ఆల్రెడీ క్లైంబ్ చేశాను. That's how 2015 నుంచి స్టార్ట్.
ఓకే, ఎవరెస్ట్ కంటే ముందు కిలిమంజారో అధిరోహించారు, ఆ విశేషాలు?
కీలీ నేను 2021 జనవరి 21కి సమ్మిట్ అయింది నాది. మేమిద్దరమే వెళ్ళాము. తరుణ్ జోషి సార్ అని తన ఐపీఎస్. సో తను నేను వెళ్ళాము ఇద్దరమే అక్కడికి. నా ఫస్ట్ ఇంటర్నేషనల్ మౌంటైన్ అది. అంతకుముందు నేను ఆల్రెడీ 2 మౌంటైన్స్ ఎక్కాను. So Kili almost 5800 actually. So ఆ మీటర్స్ దాకా వెళ్ళే బిఫోర్ నేను ఆల్రెడీ మౌంటైన్స్కి టచ్లో ఉన్నాను, అంటే ఆ ప్రాక్టీస్ నాకు ఉంది. సో ఇది చేస్తాను అన్న కాన్ఫిడెన్స్ అయితే ఉంది, బట్ వేరే కంట్రీ అంతే. ఆ ఆల్టిట్యూడ్ నేను ఆల్రెడీ వెళ్ళేసి వచ్చాను, ఆ టెరైన్ నేను ఆల్రెడీ చూశాను.
ఓకే, కిలిమంజారో అధిరోహించడానికి ఎన్ని రోజుల సమయం పట్టింది?
5 డేస్ క్లైంబ్ చేసాం, 1 డే డిసెండ్ అయింది.
దానికంటే ముందు మౌంట్ ఎల్బ్రిసా -40 డిగ్రీస్, గంటకు 64 కిలోమీటర్ల వేగంతో వీచే గాలులు, వీటన్నిటిని తట్టుకోవాలి అంటే మీరున్న పర్సనాలిటీకి we can't. Mount Elbrus అధిరోహించిన ఏకైక భారతీయురాలుగా, ఫస్ట్ ఇండియన్గా సెన్సేషన్ క్రియేట్ చేశారు, ఒక రికార్డు నెలకొల్పారు. సో దాని వెనక మీరు పడ్డ కష్టం.
ఎల్బ్రూస్ నేను ఓన్లీ అది యాక్చువల్లీ సమ్మర్లో చేసిన -15 ఉంటుంది, వింటర్లో -40, అది నాకు తెలుసు. అది నేను ఒక ఛాలెంజ్గా తీసుకొని వెళ్ళినాను, because Everest top మీద కూడా -40 60 per kilometre wind ఉంటుంది. అక్కడికి వెళ్ళి నేను సఫర్ అవ్వడం కన్నా నాకు తెలియాలి నా బాడీ నా బ్రెయిన్ ఎట్లా రియాక్ట్ అవుతుంది -40లో అని. సో అదొక ఛాలెంజ్తో నేను వెళ్ళినాను యాక్చువల్లీ.
అంటే ఎవరెస్ట్ దానికోసం మౌంట్ ఎల్బ్రిస్ అని చూస్ చేసుకున్నారు ఫస్ట్ ట్రయల్గా.
సో ఎస్ యా, నాకు తెలియాలి కదా నా బాడీ అండ్ నా బ్రెయిన్ ఎట్లా రియాక్ట్ అవుతుందో నాకు తెలియాలి కాబట్టి. ఎల్బ్రూస్కి వెళ్ళే ముందు ఆల్రెడీ నేను లదాఖ్లో ఇంకో కడే పీక్ చేసినాను, అది ఆల్మోస్ట్ -25 to -30. So మేము ఫస్ట్ ఇండియన్ టీమ్ అది వింటర్లో ఆ మౌంటైన్ని క్లైంబ్ చేయడం, ఆల్మోస్ట్ 6100 మీటర్ ఉంటుంది అది. అప్పుడు నాకు తెలిసింది ఓకే నా బాడీ -30కి రియాక్ట్ అవుతుంది అని. Then let's try Elbrus in winter. So నేను చూస్ చేసుకొని డిసెంబర్లో సోలోకి వెళ్ళినాను, నేను అండ్ నా గైడ్ ఆన్ టాప్.
సోలో
ఎస్, వేరే టీంతో వెళ్తే ఎట్లా ఉంటుందంటే వాళ్ళు చేయలేకపోతే I don't want to come back, నాకు అది ఇష్టం లేదు.
మనం కూడా decrease.
It's okay if happens, ఏదైనా జరిగినా I'm ready to take, so let's go solo.
Think positive.
నాకు నమ్మకం ఉంది because అడ్వాన్స్లో almost will go to 6000 meters, అంటే హయ్యర్ then Elbrus. అంత -30లో ఉండదు, బట్ నేను ఆల్రెడీ కడే చేసినాను. సో ఇవన్నీ చేశాను కదా, okay let's give a try.
సో అక్కడ బాగుంటే ఎవరెస్ట్ will be good అని ఒక కాన్ఫిడెన్స్తోని ఇదండి.
అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. ఓకే, మీరు ఇంత ముందుకు చెప్పారు మౌంట్ ఎవరెస్ట్ ఎక్కడానికి ముందు 7 పర్వతాలు ఎక్కాను అని చెప్పేసి, ఏవేవి అవి?
సో ఫస్ట్ రెనాక్ 4500 సిక్కిం రేంజ్లో ఉంటుంది, సిక్కింలో. Then BC Roy, అది సిక్కింలోనే ఉంటుంది, 6000 మీటర్స్, అది అడ్వాన్స్ చేసేటప్పుడు. అండ్ then తర్వాత ఖడే లదాఖ్లో చేశాను. అండ్ then Kilimanjaro. Keely first చేసి నెక్స్ట్ వన్ మంత్లోనే ఫిబ్రవరి 21కి ఖడే అయింది నాది. సో వన్ మంత్ గ్యాప్లోనే 21st Jan Kili, 21st February Khade. So ఇంకొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది మౌంటైన్స్లో.
నేను చేయగలను, నేను ఎక్కగలను,
ఎస్, I can, ఫిజికల్గా నేను ఫిట్ ఉన్నాను, మెంటల్గా డిప్రెస్ అవ్వట్లేను అని. సో నాకు ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చింది. Then sponsors కోసం వెయిట్ చేసి ఆగి వెతికి then the process డిసెంబర్లో ఎల్బ్రూస్ చేశాను. And that's a record. ఆ రికార్డ్ తర్వాతే నాకు అన్విత గ్రూప్ వాళ్ళు అప్రోచ్ అయ్యారు. I feel blessed అనే చెప్పాలి, because ఇది ఒక కాస్ట్లీయెస్ట్ థింగ్. మీకు చెప్పాను ఎవరెస్ట్ ఎంత అని. మనం వెతుకుతేనే ఇవ్వని ఈ రోజులలో అన్విత వాళ్ళే నా దగ్గరకు వచ్చి I'm interested to sponsor you if you are interested.
because just name of Anvitha.
Just name of Anvitha.
Yeah,
And then that's how sponsorship వచ్చింది. Let's try this Everest this year అని I did Everest.
Everest శిఖరాన్ని ఎక్కడానికి ఎక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు, ఎన్ని రోజులు పట్టింది, మీ గురువు ఎవరు?
నా కోచ్ వచ్చి శేఖర్ బాబు బచ్చినేపల్లి. తను Tenzing Norgay awardee. I think 2004 and 5లో సోలోగా ఎవరెస్ట్ క్లైంబ్ చేశారు తను, గైడ్ లేకుండా ఒక్కరే టాప్ వరకు.
గైడ్ లేకుండా.
ఎస్, సౌత్ ఇండియా నుంచి ఫస్ట్ పర్సన్ అతను సోలోగా Everest climb. So he got Tenzing Norgay awardee. So he's my coach. And నేను ట్రైనింగ్ తీసుకుంది, స్టార్ట్ చేసింది 2015లో భువనగిర్ ఫోర్ట్, మా ప్లేసే అది. It's a monolithic rock, single rock top to bottom. So అక్కడ నేను ట్రైన్ అయ్యాను. సో ఇప్పటికీ నేను ఫిజికల్ ట్రైనింగ్ మొత్తం అక్కడే తీసుకుంటాను.
సక్సెస్ఫుల్గా మేలో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి తిరిగి
అక్కడికి వెళ్ళాను మళ్ళీ.
మీ విజయం పట్ల మీ కోచ్ శేఖర్ బాబు గారు ఫీలింగ్ ఏంటి?
నాకంటే ఎక్కువ తనైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఎవరెస్ట్ మేము ఒక 20 డేస్ ముందు డిసైడ్ అయినాం. Because Elbrus నేను డిసెంబర్లో చేశాను, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అంతే. సో ఏప్రిల్లో స్టార్ట్ అయిపోయాము, ఏప్రిల్ 2కి మేము స్టార్ట్ అయ్యాం. ఈ 3 మంత్స్ గ్యాప్లో మార్చ్ ఫస్ట్ వీక్లో మేము అనుకున్నాం why can't we try Everest this year అని. సో నా మీద తనకి చాలా కాన్ఫిడెన్స్ ఉండే, మీరు చేయగలుగుతారు అని. మౌంటైన్స్కి ఫిజికల్ ఫిట్నెస్ ఎంత ఇంపార్టెంటో మెంటల్ ఫిట్నెస్ చాలా అవసరం. Because చాలా లోగా ఫీల్ అవుతాం, చుట్టూ ఎవ్వరు ఉండరు, ఏ కలర్స్ కనిపించవు, వైట్ మౌంటైన్స్ తప్ప. మెంటల్లీ చాలా డిప్రెస్డ్ అయిపోతుంటాం. అది అందరికీ జరుగుతుంది, ఈవెన్ మీ ఎవరికైనా, ఎంత ప్రో క్లైంబర్ అయినా it happens for everyone. Because సోలోగా టెంట్లో పడుకుంటాం, చుట్టూ ఎవ్వరు ఉండరు, ఈ మైండ్లో అనమాట. సో చెప్పేవాళ్ళు వెళ్ళే దారిలో ఇట్లా ఉంటుంది, ఇట్లా ఇట్లా బాడీ స్ట్రెయిన్ అవుతుంది, మెంటల్గా డిప్రెస్ అవుతావు, ఎవ్వరు చుట్టూ ఉండరు, లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది, ఫుడ్ ఖచ్చితంగా తీసుకోవాలి. బాగా డిస్టర్బింగ్ థింగ్ డెడ్ బాడీస్ కనిపిస్తాయి. అది ఒక డిస్టర్బింగ్ థింగ్ అయితే హ్యూమన్ డెడ్ బాడీ హ్యూమన్ చూడలేము, ఇట్స్ చాలా బాధ విషయం అదొకటి. అంతకుముందు 7000 మీటర్స్ నుంచి ఆక్సిజన్ ఉండదు, మన బాడీకి అది అలవాటు లేదు, ఇక్కడ ఫుల్ ఆక్సిజన్ మనకి. సో ఇవన్నీ ముందే చెప్పేవాళ్ళు, ఇట్లా ఇట్లా ఉంటుంది పరిస్థితులు, నువ్వు మెంటల్గా స్ట్రాంగ్ ఉండాలి, సో అన్నీ పాజిటివ్గా జరిగిపోతుంటాయి అని.
6000 హైట్లోకి వెళ్ళాక ఆక్సిజన్ లెవెల్స్ అన్నీ డౌన్ అయిపోతూ ఉంటాయి అని. అంటే మనం ఉన్న ఎన్విరాన్మెంట్ వేరు, ఒకసారి మౌంటైన్ ఎక్కుతున్నప్పుడు ఆ ఎన్విరాన్మెంట్ వేరు, అప్పటికి మీరు చాలా టైర్డ్ అయిపోయి ఉంటారు. ఒక్కసారి ఆ లెవెల్కి వెళ్ళాక ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయినప్పుడు ఎలాంటి కండిషన్స్ మీరు బేర్ చేశారు, ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నారు?
ఎగ్జాక్ట్లీ గుడ్ క్వశ్చన్ అని చెప్పాలి. Because సౌత్లో ఉంటాము, మౌంటైన్స్ అన్నీ నార్త్, మన బాడీకి అసలు అలవాటే లేదు. ఆల్టిట్యూడ్ ప్రాక్టీస్ కావాలి అని అంటే ఖచ్చితంగా మౌంటైన్స్కి వెళ్ళాలి. If suppose నా ప్లేస్లో ఎవరైనా మౌంటైన్ సైడ్ ఉన్న వాళ్ళు ఉండుంటే it would be easy breathing వాళ్ళకి, వాళ్ళ బాడీ ఆల్రెడీ అక్లమటైజ్ అయ్యి ఉంటుంది. బట్ మనకు అలా కాదు. సో అది కష్టమైన థింగ్. బట్ వాటికి కూడా వేస్ ఉన్నాయి పాజిటివ్గా మలుచుకోవడానికి, లైక్ ప్రాణాయామం అని, ఫిట్నెస్ చేసుకోవడం, YOGA చేసుకోవడం, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేసుకోవడం. సో ఇవన్నీ హెల్ప్ అవుతాయి. ఇక్కడ మనం ఇవన్నీ చేయడం, ఆ ప్లేస్లో ఎంత టయర్డ్ అయినప్పటికీ ఈజీ బ్రీతింగ్ చేసుకోగలను. నేను అదే ట్రిక్ యూజ్ చేస్తాను అనొచ్చు.
పాజిటివ్ వైబ్రేషన్స్
లేదా ఆక్సిజన్ తగ్గిపోతూ ఉంటే నడుస్తూ ఉండగా చాలా కష్టం మనం నోస్తోని కానీ ఆక్సిజన్ తీసుకోవడం. ఇన్ కేస్ అది డిఫికల్టీ వచ్చినప్పుడు మౌత్తో తీసుకుంటాం, అప్పుడు కూడా సఫకేషన్ అవుతూ ఉంటుంది. బట్ కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, అవి ఎలా తీసుకోవాలి ఏంటి అని. సో అవన్నీ నేను నేర్చుకున్నాను ఎలా తీసుకోవాలి. ఆ ప్రాబ్లం నాకు డే వన్ నుంచి లేదు. నేను ఫస్టే కోర్సెస్ చేశాను కాబట్టి నాకు తెలుసు ఎట్లా ఉంటుంది అని.
పర్వతారోహణ చాలా ఖర్చుతో కూడుకున్నది. ఇప్పటిదాకా మీరే చెప్పారు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంత బేర్ చేయలేవు.
సో 40 lakhs, 50 lakhs మీరు ఖర్చు పెట్టి ఎక్కారు. అన్విత గ్రూప్ ఏ హోప్తో అన్విత కోసం ఖర్చు పెట్టింది?
తెలీదండి సీరియస్గా. వాళ్ళు ఏం నన్ను కొన్ని ఇయర్స్ నుంచి చూడలేదు. Hardly it's like 3 months అంతే డిస్ అయిపోయింది.
జస్ట్ మౌంట్ ఎవరెస్ట్ చూడగానే.
తను న్యూస్లో చూసి ఓకే చలో we will sponsor her అని కాల్ చేసి if you're interested come అని. Then నేను అప్రోచ్ అయ్యి ఒక పాజిటివ్ వైబ్ అంతే. It's just 3 months, తెలీదు నాకు.
సో ఆ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వడానికి మనం చాలా మెంటల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటాం. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేశారా?
లక్కీలీ నాకు ముందు స్పాన్సర్స్ కూడా ఆ టార్చర్ ఎవ్వరూ లేరండి. Because ఈ 6 మౌంటైన్స్లో నా 3 మౌంటైన్స్ 4 మౌంటైన్స్కి నా పేరెంట్సే పెట్టుకున్నారు. Because సైమల్టేనియస్గా నేను నా డిగ్రీ పీజీ కూడా చేసేదాన్ని. లాస్ట్ ఇయర్ అయిపోయింది నా ఎంబీఏ. కీలీ వరకు నా పేరెంట్స్ పెట్టుకున్నారు. అండ్ then తర్వాత I decided మనం పెద్ద మౌంటైన్స్ ఎక్కడానికి వెళ్తే ఎక్కువ కాస్ట్ అవుతుంది, so we need something, some bigger sponsor అని అలా అప్రోచ్ అయిన టైంలో lot of people supported me. అంటే తెలీదు ఇప్పటికీ చాలామంది నాకు డబ్బు పరంగా కాకపోయినా లింక్స్ చూపించడం, సో అండ్ సో పర్సన్ దగ్గరికి వెళ్ళు లేదా వెళ్దాము చెప్దాము వాళ్ళకి అర్థమైతే ఓకే, నార్త్ will go ఇంకొకటి చూద్దాము. లైక్ వైజ్ చాలామంది నాకు సపోర్ట్ చేసి హెల్ప్ చేసి నాతో నుండి కలిసి good people around me.
So మన థింకింగ్ ఎలా ఉంటుందో మన చుట్టూ జనాలు అలాగే ఉంటారు.
Maybe
బేసిక్గా మనల్ని ఎవరైనా మీరు భవిష్యత్తులో ఏమవుతారు ఏమవుతారు అంటే చాలామంది నేను కలెక్టర్ అవుతాను, పోలీస్ అవుతాను, డాక్టర్ అవుతాను అంటారు. కానీ అందరికంటే భిన్నంగా అన్విత మౌంట్ క్లైంబర్ అయింది. అసలు అటుపై ఆసక్తి ఎందుకు కలిగింది?
మా ప్లేస్ నుంచి మా భువనగిరి ఫోర్ట్ చాలా నియర్ కనిపిస్తుంది, పొద్దున్న లేస్తే అదే చూస్తాం. నేను ఒక న్యూస్లో చూశాను that rock climbing జరుగుతుంది అని. సో నేను వెళ్ళి అప్రోచ్ అయ్యి కోర్స్ చేశాను అక్కడ రాక్ క్లైంబింగ్. నాకు బాగా నచ్చింది. ముందు నుంచి నేను కొంచెం ఫిజికల్గా చాలా స్ట్రాంగ్ ఉంటాను. సో అది మా డాడీ లైవ్గా 5 days చూసినారు. సో మంచిగా ఉంది కదా, చాలా ఈజీగా ఎక్కేస్తున్నావు నువ్వు అని. అండ్ then my coach కూడా ఇంట్రెస్టెడ్ ఉంటే ఫర్దర్గా పంపండి, చాలా స్ట్రాంగ్ ఉంది అమ్మాయి అంటేను. Then అట్లా స్టార్ట్ అయింది. నేను ఎప్పుడైతే బేసిక్ మౌంటైనీరింగ్ కోర్స్ 28 days చేయిస్తారు, మౌంటైన్లోనే ఉంటాం మేము. కొత్త, అప్పుడు నేను 17 years అంతే, జస్ట్ ఇంటర్ అయిపోయింది. సో ఒక వేరే స్టేట్కి నేను వెళ్ళడం సోలోగా, కమ్యూనికేట్ అయ్యేంత ఇంగ్లీష్ అయితే వచ్చేది ఆ టైంలో నాకు. నేనే చిన్నదాన్ని ఆ కోర్స్లో కూడా. అండ్ టెంట్స్లలో పడుకోవడం, చిన్న చిన్న మ్యాగీస్ తినడం, ఫుడ్ చాలా ఏమంటారు ఇక్కడ దొరికే ఫుడ్ అయితే అస్సలు అక్కడ ఉండదు. అది నాకు నచ్చింది. ఏమంటారు ఆ సిస్టమేటిక్ వర్క్ నాకు నచ్చింది.
ఎంతసేపు ఇన్స్టెంట్ ఫుడ్ పైన ఆధారపడాలి.
నాది నేను టెంట్ వేసుకోవడం, క్లీన్ చేసుకోవడం, చూసుకోవడం, కొత్త కొత్త వేరే వేరే ప్లేసెస్ నుంచి పీపుల్ వస్తుంటారు. వన్ ఫైన్ డే నేను మౌంట్ టెంట్లో నుంచి బయటికి రాగానే క్లియర్ స్కై, బ్లాక్ స్కై మీద వైట్ స్టార్స్తోని చుట్టూ మౌంటైన్స్ ఎంత క్లియర్ ఉందంటే, అంటే మనం బుక్స్లో చూస్తాం కదా, నేను ఎగ్జాక్ట్గా అదే చూసాను. I decided I want to be a mountaineer.
Okay, మీరు చెప్తూ ఉంటే నిజంగా చూడాలి అన్న ఫీలింగ్ కలుగుతుంది.
That day I decided. No, ఆ రోజు నేను డిసైడ్ అయిపోయాను I want to climb mountains అని. That's how it started.
Bhuvanagiri port ఎక్కేశారు, training కోసం నార్త్కి వెళ్ళారు. తర్వాత మౌంట్ ఎవరెస్ట్ ఎక్కడానికి 7, అంతకంటే ముందు 7 మౌంట్లు క్లైంబ్ చేశారు. సో స్టార్టింగ్ ఏంటి?
ఇదే బేసిక్ మౌంటైనీరింగ్ కోర్సే. ఆ కోర్స్లోనే స్టార్ట్ అయింది అసలు ట్రెక్కింగ్ అంటే ఏంటి, మౌంటైనీర్ అంటే ఎట్లా ఉంటాడు. ఆల్మోస్ట్ మేము 18 kgs load వేసుకొని నడుస్తాం. Per day almost 12 to 13 hours నడుస్తూనే ఉంటాం కంటిన్యూగా. So hardly 2-3 litres water bottle, మా క్లోత్స్ ఇవన్నీ ఉంటాయి దాంట్లో. అది నాకు నచ్చింది యాక్చువల్లీ, ఆ ఫారెస్ట్లో నుంచి నడవడం, నేను ఇంకా ఫిట్ అనిపించుకోవడం. అంటే నాకు అనిపించింది నేను ఫిట్ ఉన్నాను, అలసిపోవట్లేను, బాగుంది ఇది అని.
అన్ఫార్చునేట్లీ ఏంటి అంటే నేను ఎక్కడైతే చదువుకున్నానో ఇప్పుడు అదే మేడం డిపార్ట్మెంట్లో మీ మదర్ వర్క్ చేస్తున్నారు. మీ నాన్న రైతు. అసలు ఎక్కడా పొంతన లేదు. మన ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ దగ్గరికి వచ్చేసరికి మన ఆలోచన ఏంటి అంటే బాగా చదువుకోవాలి, మన పేరెంట్స్కి సపోర్ట్ చేయాలి. పేరెంట్స్ ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి. ఆడపిల్ల కాళ్ళు ఇరక్కొట్టుకుంటుందేమో, చేతులు ఇరక్కొట్టుకుంటుందేమో. అసలు పర్వతారోహణంలో మన పేరెంట్స్ సపోర్ట్ ఎలా ఉంది?
మా ఇంట్లో ఎప్పుడు గర్ల్స్ అన్నట్టుగా ఎప్పుడు పెరగలేదండి. మేమిద్దరం ఆడపిల్లలమే. సో మా అక్క మాస్టర్స్ చేస్తున్నారు ఆస్ట్రేలియాలో, తనకు అది ఇంట్రెస్ట్, సో తను అక్కడికి వెళ్ళారు. నాకు ఇది ఇంట్రెస్ట్, నేను ఇది చేస్తున్నాను. మా మమ్మీ చాలా మోరల్గా చాలా సపోర్ట్ చేస్తారు. ఎప్పుడైనా నేను స్పాన్సర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు నో అని చెప్పడం, ఇది అవసరమా, నువ్వు ఆడపిల్లవు, నువ్వు అంత దూరం ఎందుకు వెళ్ళడం, ఏదన్నా అయితే నీ పేరెంట్స్ని ఎవరు చూసుకుంటారు, నిన్ను ఎవరు చేసుకుంటారు. చాలా హార్డ్లీ నేను 100 పీపుల్ దగ్గరికి వెళ్తే
అంటే సపోర్ట్ చేసే వాళ్ళకంటే ఎక్కువ కూడా వెనక్కి లాగే వాళ్ళే ఎక్కువ ఉంటారు.
యా అది ట్రూ. నన్ను వెళ్ళిన ఫస్ట్ పర్సన్ కూడా అట్లాగే చెప్పారు. I take it as a concern, ఆయన కన్సర్న్తో చెప్తున్నాడు, ఆడపిల్ల కన్సర్న్ అనే చెప్తున్నాడు అని. బట్ నేను ఆ రోజు డిసైడ్ అయ్యాను, మీరు అన్నారు కదా వన్ డే మీరే చూస్తారు నేను ఎక్కడ ఉంటాను అని. సో పర్లేదు, ఆడపిల్ల మగపిల్ల అని ఏం కాదు. బేసిక్ మౌంటైనీరింగ్ కోర్స్ చేసినప్పుడు మా గైడ్ ఒక అతను చెప్పారు, గర్ల్ ఎక్కినా బాయ్ ఎక్కినా మౌంటైన్ అయితే కిందికి రాదు కదా, గర్ల్ ఎక్కినా బాయ్ ఎక్కినా రూట్ అయితే చిన్నగా అవ్వదు కదా, నేచర్కి లేని ఆ ప్రాబ్లం ఎందుకు మనుషులకి అని, ఎందుకు అని.
జెండర్ దగ్గర ఎందుకు వస్తుంది?
It's true. మా భువనగిరి గుట్ట అయితే నా కోసం కిందికి రాలేదు, బాయ్ ఎక్కుతున్నాను పెద్దగా వెళ్ళలేదు. ఇది నాకు ఆ టైంలో ఫిక్స్ అయిపోయింది అది.
సో అన్వితానే కొండ ఎక్కింది.
మెన్ ఉమెన్ అని కాదు, no, you're a human, do something. మనకంటూ ఒక ఏం పర్సనాలిటీ ఉంది, నేమ్ ఉంది, డెవలప్ it అంతే. సో ఆ రోజు నేను డిసైడ్ అయ్యాను, ఎవరైతే నో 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 అంటుంటారో ఎన్ని నోస్ అయితే అన్నీ ఎస్ చేయాలి మనం. నా పేరెంట్స్ చాలా సపోర్టివ్గా ఉంటారు, everyone, even family, everyone.
Anvitha బాల్యం ఎలా గడిచింది?
చాలా కోతిలాగా కోతిలాగా. అండ్ then very normal అండి.
మొత్తం భువనగిరిలోనేనా విద్యాభ్యాసం అంతా?
లేదు లేదు లేదు, 4th class వరకు మేము ఊర్లో ఉండేవాళ్ళం, అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళం. అండ్ then 4th తర్వాత భువనగిరికి వచ్చేసి ఎడ్యుకేషన్ అయితే భువనగిరే, డిగ్రీ వరకు భువనగిరిలోనే చదివాను. డిగ్రీ ఎందుకు భువనగిరిలో చేశాను, హైదరాబాద్లో సీట్ వచ్చింది నాకు ఆల్రెడీ. బట్ ఎందుకు అక్కడే అంటే నాకు రాక్ క్లైంబింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, everyday at least Saturday Sunday వెళ్ళొచ్చు అని.
అన్విత వృత్తి ఏంటి?
నేను ఇన్స్ట్రక్టర్నండి. నేను ఎక్కడైతే నేర్చుకున్నానో ఇప్పుడు నేను అక్కడే నేర్పిస్తాను. సో అదే రాక్ క్లైంబింగ్ స్కూల్లో నేను మండే టు ఫ్రైడే ఫిట్నెస్ చేసుకుంటాను. సాటర్డే సండే మనకు అక్కడ ఈవెంట్స్ అవుతుంటాయి, ర్యాప్లింగ్, జిప్ లైన్, క్యాంపింగ్ ఇవన్నీ. సో సాటర్డే సండే అక్కడ నేర్పిస్తుంటాను.
ప్రొఫెషన్ అండ్ ప్యాషన్ రెండు కూడా రాక్ క్లైంబింగ్.
రెండు ఒకటి. ప్యాషన్ ఇది కాబట్టి ప్రొఫెషన్ అది చేసుకున్నాను నేను.
ఓకే, మీరు నేర్చుకుంటూ ఇంకొకరికి నేర్పుతున్నారు.
అవును అవును. హ్యూమన్కి అడ్వెంచర్ చాలా ఇంపార్టెంట్. నేను ఇంటర్ వరకు చాలా ఇంట్రోవర్ట్ ఉంటుండే, మాట్లాడకపోవడం, రాకపోవడం, బయటికి రాకపోవడం ఇట్లాగా. తో నేను ఎంత ఫిట్నెస్లో ఉన్నప్పటికీ స్కూలు, ఇల్లు ఇంతవరకే. సో నాకు డిగ్రీ తర్వాత అనిపించింది ఏంటంటే హ్యూమన్కి అడ్వెంచర్ అవసరం. నేను వెళ్తున్నాను కాబట్టి నా పేరెంట్స్ పంపుతున్నారు, నా పేరెంట్స్ పంపుతున్నారు కాబట్టి నేను వెళ్తున్నాను. రెండు అన్ని ఫ్యామిలీస్లలో అట్లాగా లేదు. అట్లీస్ట్ ఒక్క గర్ల్ ఇన్స్ట్రక్టర్ ఉన్నా కానీ ఆమె ఉంది, మా పాపను పంపొచ్చు అన్న ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. అందరూ మేలే ఉన్నారు, అవసరమా మనం పంపడము అనకుండా ఒక గర్ల్ ఉంది మనం పంపొచ్చు అని ధైర్యంగా ఉండే పేరెంట్స్ కోసం నేను ఉన్నాను అని నాకు అనిపిస్తుంది. సో ఆ రీజన్కి I don't leave that.
Rock climbing కోచ్గా ఇప్పుడు పనిచేస్తున్నారు. ఎంతమంది స్టూడెంట్స్ ఈ రంగం వైపు వస్తున్నారు?
ఇప్పుడు చాలా పెరిగిందండి. బట్ బిఫోర్ అంటే కోవిడ్ టైంలో కొంచెం అందరితో అన్నీ ఆగిపోయాయి అనుకోండి. So only Saturdays Sundays run అయ్యేది. బట్ now whole week అవుతుంది. మోస్ట్లీ కార్పొరేట్ పీపుల్, స్కూల్స్ వాళ్ళు, స్కూల్స్లో ఎక్కువగా ఏంటంటే కాన్ఫిడెన్స్ బిల్డింగ్ కోసం కాలేజెస్ వీళ్ళని తీసుకొస్తూ ఉంటారనమాట. అండ్ నేను ఒక క్లయింట్ మా దగ్గరకు వచ్చినామని కూడా విన్నాను నేను. చాలా ఇంట్రోవర్ట్, ఇంట్లో కూడా చాలా సైలెంట్ అంట ఆ అమ్మాయి. వాళ్ళ డాడీ చెప్పినారు ఈ విషయం కూడా. అండ్ ఇక్కడికి వచ్చాము, ఎంత ఆమె ఇంటికి వచ్చి అదే చెప్తుందంట, నేను వెళ్తాలే డాడీ సోలోగా, నేను బండి నడుపుకుంటాలే, పడితే పడ్డాను, గుట్ట ఎడ్జ్లో కూడా నేను నిలబడి చాలా ధైర్యంగా ఉన్నాను, ఇప్పుడు పడితే దెబ్బలు తగులుతాయి, రేపు తగ్గిపోతాయి, బట్ నేర్చుకుంటాను.
మళ్ళీ లేస్తాను కదా.
అంటే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది అది నాకు చాలా గ్రేట్ అనిపించింది, హ్యాపీ అనిపించింది. ఒక ఉమెన్ ఆమె లిమిట్స్ని తెలుసుకుంది వాట్ అని. ఎస్, సో అట్లా చాలామంది ఉన్నారు. ఇప్పుడు మెజారిటీ పెరిగిందనే చెప్పొచ్చు adventure side.
So gender feeling అనేది తగ్గింది.
అంటే అందరూ వస్తుంటారు. సో ఒక ఫ్యామిలీ వచ్చి అక్కడ హోల్ డే ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు అడ్వెంచర్ యాక్టివిటీస్ చేస్తూ, వీళ్ళు క్యాంపింగ్ ఉంటూ, చిన్న చిన్న జిప్ లైన్ ఇవన్నీ. ఎండ్ ఆఫ్ the thing ఇది ఏంటంటే ఈ గేమ్స్ అన్నిటి వల్ల వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది, వాళ్ళ లిమిట్ వాళ్ళకి తెలుస్తుంది, మేము చెయ్యగలము, ఇన్ కేస్ ఏదైనా అయినా okay we can manage it, చెయ్యగలము అన్న ఒక కాన్ఫిడెన్స్.
యువత మైండ్ స్టేబుల్గా ఉండాలి అంటే ఎలాంటి టెక్నిక్స్ ఫాలో అవుతే బెటర్ అంటారు?
డెడికేషన్ అండి, అంతే. See, if you want something you need to do something. నా విషయానికే వస్తే నాకు మౌంటైన్స్ ఎక్కడం ఇంట్రెస్ట్. సో అవి ఎక్కాలి అంటే డబ్బులు కావాలి. నేను ఎలాంటి పీపుల్ని అప్రోచ్ అవుతున్నాను, అప్రోచ్ అయినప్పుడు 100లో 80 పీపుల్ నెగిటివ్గానే మాట్లాడతారు. బట్ నాకు అది ఇంట్రెస్ట్, నేను చెయ్యాలి కాబట్టి ఈ నెగిటివిటీని నేను పక్కకు పెట్టాలి. నా గోల్ ఏంటో నాకు తెలుసు కాబట్టి ఈ నెగిటివిటీని దూరం చేసుకుంటే ఈజీ ఉంటుందని అనిపిస్తుంది. ఎనీథింగ్ ఏదైనా, ఉమెన్ని బయటికి పంపించి జాబ్స్ చేయనీయట్లేదు చాలామంది ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఒకటే చెప్తాను, వాళ్ళు చదువుకుంది ఎందుకు, వాళ్ళు చేస్తే వాళ్ళ మైండ్ పెరుగుద్ది, వాళ్ళు స్ట్రాంగ్ అవుతారు. ఎండ్ ఆఫ్ the day మీ మీద డిపెండ్ అవ్వరు కదా. సో this ఏది నెగిటివ్ ఏది పాజిటివ్ అని మనం తెలుసుకోగలిగితే అది ఏమంటారు యూత్కి పెద్ద విషయమే కాదు అది.
ఇప్పుడు మీరు ఒక మాట చెప్పారు, చదువు అనేది మన కాళ్ళపై మనం నిలబడడానికి అని. చాలామంది పేరెంట్స్ ఏంటి అంటే ఎంత చదువు చదివినా పెళ్లి చేసి బయటికి పంపిస్తాం కదా ఎందుకులే అంటారు. మీరు చెప్పిన ఈ మాట అలాంటి పేరెంట్స్కి కనువిప్పు కావాలని కోరుకుంటున్నాను నేను.
ఒక నేమ్ అండ్ ఫేమ్తో ఉండాలని కోరికే కదా మీరు చదివించింది, చాలా కష్టపడి డబ్బులు పెట్టి మీరు ఎంత కష్టపడుతున్నారో కూడా వాళ్ళకి తిండి పెట్టి ఇంట్లో పెట్టొచ్చు, కానీ అయినా ఎందుకు చదివిపించినారు వాళ్ళు? సో వాళ్ళు ఒక నాలెడ్జ్ గెయిన్ అవ్వాలి, అందరితో పాటు వాళ్ళు ఉండాలి. మరి అందరితో పాటు మీ పిల్లల్ని పంపిస్తే వాళ్ళకంటూ ఒక నేమ్ తెచ్చుకుంటారు కదా.
తల్లిచాటు పిల్లల్లాగా కాకుండా
చదువుకున్నారు కదా వాళ్ళు, చాలా గ్రేట్, వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే చదివిస్తున్నారు మీరు. ఇంకో కొంచెం పుష్ ఇస్తే వాళ్ళకంటూ వాళ్ళ కెరియర్ బిల్డ్ చేసుకుంటారు కదా. వన్ డే మీ మీద డిపెండెన్సీ తగ్గిపోతుంది, ఒకరి మీద డిపెండెన్సీ ఉండదు, వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు, అది అవసరం కదా. సో అది పేరెంట్స్ ఆలోచించాలి సీరియస్గా.
ఈ ఇంటర్వ్యూ చూస్తే మాత్రం కంపల్సరీ 100 మందిలో ఒకరైనా ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. అన్విత, 24 ఏళ్ళకే ఎక్కాల్సిన పర్వతాలన్నీ ఎక్కేశారు, చూడాల్సిన వింతలన్నీ చూసేశారు. అసలు అన్విత ఫ్యూచర్ గోల్స్ ఏంటి?
సో 7 సమ్మిట్స్ చేయడం యాక్చువల్లీ నా గోల్. 1 ఇయర్లో 7 సమ్మిట్స్ చేయాలంటే 7 కాంటినెంట్స్ హైయెస్ట్ పీక్స్ అనమాట. 3 అయిపోయాయి నావి, Kili, Elbrus and Everest. So ఇంకా 4 ఉంది, Kosciuszko, Aconcagua and then Denali, ఇంకా 4 ఉన్నాయి. సో ఈ ఇయర్లో అయిపోతుంది. నెక్స్ట్ మంత్ ఒకటి ఉంది, బ్యాక్ టు బ్యాక్ ఉన్నాయి, December, November, December and then next April. 1 ఇయర్లో 7 సమ్మిట్స్ అయిపోతాయి నావి.
1 ఇయర్లో 7 సబ్మిట్ చేయాలి, కంప్లీట్ చేయాలి అనేది టార్గెట్. సో 3 అయిపోయాయి, ఇంకొక 4 ఉన్నాయి. వాటి కోసం ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు? అంటే ఆల్మోస్ట్ మనకు 6 మంత్స్ అయిపోయింది, ఇంకొక 6 మంత్స్ మాత్రమే ఉంది. మీరు ఎక్కాల్సిన టార్గెట్ 4, అంటే మ్యాక్స్ 1.5 మంత్ ఒకటి, 1.5 మంత్ ఒకటి. ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
సో అవి సీజన్స్ ఉంటాయి, అప్పుడే చేయాలి యాక్చువల్లీ. బట్ సీజన్ లేకుండా చేసింది ఎల్బ్రూస్ నేను, అది ఎప్పుడో సెప్టెంబర్లో చేయాల్సింది. అట్లాగా ఇట్లా అన్ సీజన్లో చేసే కొన్ని పీక్స్ ఉన్నాయి, అవి నేను అన్ సీజన్లో చేసేస్తాను. అండ్ then ఒక దెనాలి ఉంది, అది నెక్స్ట్ ఏప్రిల్లో అది ఉంది నాకు.
మీరు చెప్పిన ఇప్పుడు ఆ 4 పీక్స్ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి?
కొజియస్కో అని ఆస్ట్రేలియాలో ఒకటి ఉంది, విన్సన్ అని. అకాంగోవా వచ్చేసి యూఎస్, అది మేబీ నవంబర్లో అట్లా లేదా జనవరి ఫస్ట్ వీక్లో వెళ్తాను. అండ్ then next ఏప్రిల్లో Denali.
I wish you all your dreams comes true Anvitha.
Thank you, thank you.
చూశారు కదండి, ఇది ఇవాల్టి ఎపిసోడ్. చేయాలనే పట్టుదల, సాధించాలనే తపన ఉంటే ఆడ మగ అనే తేడా లేకుండా ముందుకు సాగడంతోనే మన ప్రయత్నం సఫలమవుతుంది, విజయం సాధిస్తామని అన్విత చెప్తున్నారు. అన్విత మాటలతో మనము ఏకీభవిద్దాం, జెండర్ ఈక్వాలిటీ అనేది పాటిద్దాం. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.